నమస్కారం ప్రజలారా. నిన్న మన జగనన్న డిజిటల్ బుక్ పేరుతో సరే ఎవరెవరు మన పార్టీలో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, సరే మనం ఏం చేసినాము, మనం ఏమి చేయబోతాము, వాళ్ళు ఇబ్బంది పడినటువంటి ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వంలో ఇబ్బంది పడే వాళ్ళ మీద ఏదో కొద్దిగా దయదలిచి ఏదో డిజిటల్ బుక్ బ్లూ బుక్ పెట్టాడు, అయిపోయింది. ఇంకా డిజిటల్ బుక్ కాడికి వచ్చాడు. ఆ డిజిటల్ బుక్లో కూడా ఎటువంటి ఇది వచ్చిందో, ఎటువంటి వచ్చినాయో, నమోదు అవుతున్నాయో ఏందనేది మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం. పోతే ఈరోజు అన్న నిన్న ఏం మాట్లాడినాడు, ఈరోజు మన పేపర్లో సాక్షి పేపర్లో ఏమొచ్చింది అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఈ డిజిటల్ బుక్ పైన మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా తెలియజేయండి. ఓ లేదన్నా మీరు పడే బాధలు చెప్పరా అంటే, ఓడు మా ఇంట్లో ఇది లేదు, మాకు అది లేదు, మాకు ఇదిగిని ఇదిగిని ఏదేదో ఇంకా అటన్నీ వస్తున్నాయి, ఏమి చేయలేము. సరే అన్న ఏం మాట్లాడినాడో విందాం, చెప్పునా.
అనుబంధ విభాగాల అధ్యక్షులు గ్రామ స్థాయిలో వాళ్ళు వాళ్ళ వాళ్ళ కమిటీలు వేసుకుంటారు. అలా కమిటీలు వేసుకున్నాక మనం వీళ్ళందరికీ ఐడి కార్డులు ఇస్తాం.
ఐడి కార్డు చూపిస్తున్నాడు అన్న. ప్రతి ఒక్కరికి కూడా ఇటువంటి ఐడి కార్డే వస్తుంది. ఐడి కార్డు వచ్చింది అంటే ఇంక మనకి ఇబ్బంది లే, ఎక్కడైనా సరే ఎవరితో అయినా కొట్లాడవచ్చు, ఎవరినైనా కొట్టవచ్చు. ఐడి కార్డు లేకుండానే మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా చేసినాము అనేది ఒకసారి ఆలోచన చేసుకుంటే, ఐడి కార్డులతో పని లేకుండా ఏ విధంగా చేయించంగా. ఇప్పుడు ఇదే ఇక్కడ చూస్తున్నారు మీరు, ఐడి కార్డు పట్టుకో ఉన్నాడు అన్న. అటువంటి ఐడి కార్డు మెడలో వేసుకొని మనం వీరంగం చేయొచ్చు, ఎవరినైనా కొట్టచ్చు, ఎవరినైనా చంపొచ్చు. అంటే సొంత సినాయాన్ని చంపింది అది పక్కన పెట్టేద్దాం, ఏమైనా చేయొచ్చు అని ఒక ఎగ్జాంపుల్ చెప్తాడు అన్న. ఇంకా ఏం చెప్తాడు ఇందాం.
ఈ ఐడి కార్డు ఇచ్చే కార్యక్రమం సంక్రాంతికి ఇవ్వాలని తాపత్రయం. ఎప్పుడైతే నేను చెప్తా ఉన్నాను, ఎప్పుడైతే ఈ ఐడి కార్డు వాళ్ళ మెడలో ఉంటుందో, వాళ్ళ జోబీలోకి వస్తుందో ఈ కార్డు, దాని అర్థం వాళ్ళ డేటా నా దగ్గర ఉన్నట్టు.
ఇప్పుడు లేకంటే కదా డేటా. ఈ ఐడి కార్డు ఎప్పుడైతే మీ మెడలోకి వచ్చిందో అది అన్న దగ్గర డేటా ఉన్నట్టంట. మనం వాలంటీర్ వ్యవస్థనని పెట్టి ఏ విధంగా డేటాను మనం సేకరించినామయ్యా ఎవరికి తెలీదా? డేటాను బ్రహ్మాండంగా సేకరించినాం మనం. ఆ డేటా మన దగ్గర ఉన్నది కదా, ఇంకా డేటా ఇంకేం కావాలంగా అంటే ఇప్పుడు ఉండే డేటా సరిపోలా, ఇంకా మళ్ళా కొత్త డేటా కావాలంటాడు. సరే చెప్పని, ఇంకా ఏం చేద్దాం మన కర్మ, చెప్పునా.
వాళ్ళను సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు గుర్తిస్తూ ఉన్నట్టు, రికగ్నైజ్ చేస్తూ ఉన్నట్టు, వాళ్ళ డేటా మన దగ్గర ఉన్నట్టు.
అంటే ఇన్ని రోజులు కార్యకర్తలు ఎవరిని గుర్తించలా. ఈ 10 సంవత్సరాలు 14 సంవత్సరాల పాటు కార్యకర్తలు జెండా మోసిన వాళ్ళంతా కూడా అస్సామే, ఎవరు గుర్తించలా. ఇంక ఇప్పుడు కొత్తగా కార్డు ఇచ్చి గుర్తించాడంగా. ఏమింది జగనన్న ఇది, ఏంది కథ, ఏంది వ్యవహారము, ఏం మాట్లాడుతున్నావు, మాట్లాడు.
ఆ గుర్తింపు ఎప్పుడైతే ఆ గ్రామ స్థాయిలో ఉన్న వ్యక్తికి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈరోజు పార్టీని లీడ్ చేసిన గ్రామ స్థాయిలో అనుబంధ విభాగాలకు సంబంధించిన అధ్యక్షులు లీడ్ చేయడమే కాకుండా రేపు పొద్దున మన గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళను ముందర పెట్టి వాళ్ళకు మంచి చేయడమే కాకుండా ప్రజలకు కూడా వాళ్ళ ద్వారా మంచి చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది.
మంచిదే, ఇంక ఎమ్మెల్యేలతో ఏం అవసరం లే,
ఇది చేయించాల్సిన కార్యక్రమం.
చేద్దాం, మనం చేద్దాం.
ఆర్గనైజేషన్ పరంగా మనం 100% ఈ దిశగా అడుగులు వేసి 100% దీన్ని గ్రాస్ రూట్ మీదకి తీసుకొని రాగలిగితే ఎందుకు జరగదో చూస్తాం.
జరుగుతుంది, నువ్వు అనుకుంటే జరుగుతుంది, నువ్వు అనుకుంటే జరగని ఏమున్నది, మనం అనుకుంటే జరగని ఏమున్నది. ఇదే అంశం మీద మన సాక్షి పేపర్లో వచ్చినటువంటి కథనాన్ని కూడా ఒకసారి మనం పరిశీలన చేద్దాం, విశ్లేషణ చేద్దాం. ఇది మన సాక్షి పేపర్లో వచ్చిందా డిజిటల్ బుక్, ఏంది కథ, ఏంది వ్యవహారం అనేది అది కూడా మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. కార్యకర్తలకు అండగా నిలబడతాం, పార్టీ శ్రేణులకు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ అదే జగన్ స్పష్టీకరణ. అన్యాయానికి గురైన కార్యకర్తలకు అండగా నిలవటానికే డిజిటల్ బుక్కు. మరి అన్యాయానికి ఎవరైతే అండగా నిలబడతారో కార్యకర్తలకు, మరి ఇంట్లో వాళ్ళు అన్యాయం అయిపోయినారో వాళ్ళకి ఎవరు అండగా నిలబడతారని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అడుగుతున్నారు. చిన్నాయన కూతురికి ఆమె ఒక చెల్లెలు, సొంత చెల్లెలు, వాళ్ళకి అన్యాయం జరిగింది, వాళ్ళకి అండగా ఎవరు నిలబడతారు? అదేవిధంగా ఎంతమంది దళిత బిడ్డలు అన్యాయం అయిపోయినారు, ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి బిడ్డలను అదేవిధంగా ఏ విధంగా మనం ట్రీట్ చేశాం, వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి అండగా ఎవరు నిలబడతారు, కల్తీ మద్యం దాగి ఎంతమంది పోయినారు, వాళ్ళకి అండగా ఎవరు నిలబడతారు అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం ఆలోచన చేసేటువంటి పరిస్థితి. కార్యకర్తలకు అన్యాయం చేసిన వారు ఎంతటి వారైనా వదిలిపెట్టం, మంచిదే. అన్యాయం జరిగితే వాళ్ళు తప్పు చేస్తుంటే చట్టపరమంగా ఏదైనా సరే చర్యలు తీసుకునే దానికి వాళ్ళు అర్హులైతారయ్యా. మనమేమి ఇది కాదు కదా, మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా చేసినారో అందరికీ తెలుసు. పార్టీ 14 ఏళ్లుగా బలంగా ఉండటానికి కార్యకర్తలే కారణం. ఈ రోజు గుర్తొచ్చినారు కార్యకర్తలు జగనన్నకు. 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉంటే ఏనాడైనా కార్యకర్తలను పట్టించుకున్న పాపాన పోలేదు. మంత్రులకి అవకాశం ఇలా, ఎమ్మెల్సీలకి అవకాశం ఇలా, ఎమ్మెల్యేలకు అవకాశం ఇలా, సామాన్య కార్యకర్తలకు ఇంకా అవకాశం ఎక్కడి నుంచి ఇస్తాడు? దీన్ని చెప్పండి. అదేవిధంగా గత ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసిన కార్యకర్తల వల్ల 40% ఓట్లు సాధించాం. డిసెంబర్ 15 నాటికి కమిటీల ఏర్పాటు పూర్తవ్వాలి. ఎన్నికల సజావుగా జరిపితే చంద్రబాబుకు డిపాజిట్లు కూడా రావు. మనకు 151 వచ్చినేమో ప్రజాపాలన, ప్రజా తీర్పు. పక్కనోడికి ఎవడికన్నా ఎక్కువ వచ్చి వాడు అధికారంలోకి వస్తే ఇంకా రకరకాలైనటువంటి విమర్శలు చేసేదానికి మనం ముందుంటాం, అది అందరికీ కూడా తెలుసు. నేనేం కొత్తగా ఏం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అందుకే మీరు గట్టిగా నిలబడాలి, మరింత బలోపేతం కావాలి. మీరేమో గట్టిగా నిలబడండి, నేనేమో ప్యాలెస్లో ఉంటా, నేనేమో తాడేపల్లి కొంప బెంగళూరు కొంపలోనో ఉంటా, మీరు చావండి కింద అనేది జగన్ అన్న చెప్తాడు. ఏదైనా సరే ఒక ప్రోగ్రాంకి ఏదైనా నువ్వు పిలుపునిచ్చి నువ్వు కూడా కార్యకర్తలతో ఏనాడైనా కలిసినటువంటి సందర్భం ఉన్నదా? కలసవే. మనమేమో ఎంతసేపటికి తాడేపల్లి ప్యాలెస్లోనే ఉంటిమి. మనం అధికారంలోకి రాగానే కార్యకర్తల ద్వారా ప్రభుత్వాన్ని నడుపుతాం. ఇది ఒక మంచి ఆలోచన అంటున్నారా? కార్యకర్తల ద్వారా ప్రభుత్వాన్ని నడుపుతాడంట. వీళ్ళంతా పోయినారు, సలహాదారుల పని అయిపోయింది. ఎమ్మెల్యేలు, మంత్రులు, ఓఎస్డీలు వీళ్ళు ఎవరు పనికిరారు. కార్యకర్తల ద్వారానే ప్రభుత్వాన్ని నడుపుతానంటే ఏం మాట్లాడుతున్నాడు, ఏం అర్థమవుతుంది, ఏం అర్థం చేసుకోవాలా అంటే కింద ఉండేటువంటి కార్యకర్తలకు ఏ విధంగా వాళ్ళు ఆలోచన విధానం ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. కార్యకర్తలతో ప్రభుత్వాన్ని నడుపుతాడంటేనా? ఇంక చెప్పండి, ఇంకా ఏమన్నా ఉంటే వింటారు రాష్ట్ర ప్రజలు. డిజిటల్ బుక్ను ఆవిష్కరిస్తున్న వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ysjagan, చిత్రంలో వైఎస్ఆర్సీపీ నేతలు ఎవరెవరు ఉన్నారు? ఏం డిప్యూటీ సీఎం ఆయన ఒక మంత్రి ఉన్నాడు, పెద్దిరెడ్డి ఉన్నాడు, ఆ వెనకాల మేడా ఉన్నాడు, అన్న ఉన్నాడు. ఏమెందుకు తొంగి తొంగి చూస్తుంది అవ్వా? ఏమా ఈ లక్ష్మీభారత్ అవ్వ తొంగి తొంగి చూస్తుందంట. రోజు ఎక్క బాగుండదు, రజనీ ఎక్కని పాపం లాస్ట్లో వేశారు. ఓకే సరే, ఏదో ఒక రకంగా వేశారు. రాష్ట్రంలో ఎక్కడ ఎవరికి ఏ అన్యాయం జరిగినా డిజిటల్ బుక్లో నమోదు చేస్తాం. రెండు రకాల ఈ డిజిటల్ బుక్ పనిచేస్తుంది. ఒకటి డిజిటల్ బుక్ పోర్టల్లో ఫిర్యాదు చేయొచ్చు, ఫోటోలు ఆధారాలు కూడా అప్లోడ్ చేయొచ్చు. రెండోది ఐవీఆర్ఎస్ విధానం, ఫోన్ నెంబరు ద్వారా కూడా కార్యకర్తలకు ఫిర్యాదు చేయొచ్చు, కార్యకర్తలు ఫిర్యాదు చేయొచ్చు. ఇవన్నీ డిజిటల్ బుక్లో రికార్డ్ అవుతాయి. రేపు మనం అధికారంలోకి రాగానే మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారిపై చట్టం ముందు నిలబెడతాం. ఓకే, ఇప్పుడు నిలబెడతారు కదా. మనం అధికారంలో ఉన్నప్పుడు చేసిన అవులే పనికి, పనికి మాలిన పనికి అధికారాన్ని అడ్డం పెట్టుకొని, పోలీస్ యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని మనం ఏ విధంగా చేసినా చేసిన వాళ్ళందరూ ఈరోజు చట్టం ముందు నిలబడుతున్నారు కదా. దోషులుగా తేలిన వాళ్ళు జైలు పాలైనారు కదా. ఎవరికి చట్టమే చుట్టం కాదు జగనన్న. అదైతే మీరు ఒకసారి ఆలోచన చేయండి. మనమే 16 నెలలు జైల్లో ఉన్నామంట, అది పెద్ద వేరే విషయం ఏం కాదు, బుక్క ఏమవుతుంది. కానీ చంద్రబాబు తన పాలన వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు. ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి ప్రతిదీ డైవర్షన్ చేస్తున్నాడు. ఏనాడైనా సరే మనం అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లి కొంపలో నుంచి బయటకు వచ్చి ప్రజల్లో మనం పోయి ప్రజల కష్ట సుఖాలు ఏమన్నా తెలుసుకున్నామా? ప్రజలు ఏ విధంగా ఇబ్బందుల పాలవుతారో చూసామా? మనమైతే అధికారంలోకైతే వచ్చినాము, 5-6 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లు వేసుకొని పోయినాము. లేదు మన సొంత నియోజకవర్గం పులివెందులకు పోవాలన్నా కూడా పరదాపట్లు బారికేళ్ళు వందలాది మంది పోలీసుల వలయంలో పోయినటువంటి మనం మాట్లాడాలంగా డైవర్షన్ పాలిటిక్స్ గురించి, లేదంటే ప్రజల గురించి, లేదంటే మనం అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి లంగా పనుల గురించి. ఒక ఇష్యూ పెద్దది అవుతుందంటే చాలు దాన్ని బ్రేక్ చేయడం, డైవర్ట్ చేయడం. ఆ టాపిక్ డైవర్ట్ చేసే క్రమంలో అదైతే గుడులు బడులు రకరకాల ఆరోపణలు కనిపిస్తాయి, రకరకాల మనుషులపైన బురద జల్లే పరిస్థితులు కనిపిస్తాయి. ఇలాంటి సమయంలో మీరంతా గట్టిగా నిలబడితే ఏ ఎన్నిక వచ్చినా చంద్రబాబుకు డిపాజిట్లు కూడా రావు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు ysjagan. ఓకే, నేను ఏమి కాదల్లా, మనం గతంలో ఏ బుక్కులో రాసినామో, ఏ బుక్కులో రాయలేదు, ఏ రాజ్యాంగంతో ప్రభుత్వాన్ని నడిపినామో, 5 సంవత్సరాల పాటు ఏ విధంగా మనం మన పార్టీని ముందుకు నడిపించినామనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా తెలుసుకొని కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టినారు. పోతే ఈరోజు మనమైతే డిజిటల్ బుక్ని ఒక ముందుకు తీసుకోవచ్చి డిజిటల్ బుక్లో ఏ పార్టీ మన పార్టీ కార్యకర్త ఏ ఇబ్బంది పడినా కూడా దాంట్లో నమోదు చేయండి అన్నారు. ఓకే, బాగానే ఉండాలి. రాబోయే రోజుల్లో మీరు మళ్ళీ ఆలోచన చేసుకోండి. రాబోయేటువంటి రోజుల్లో కార్యకర్తలే మా పార్టీని, మా ప్రభుత్వాన్ని, కార్యకర్తలే ప్రభుత్వాన్ని నడుపుతారంటే ఇటువంటి మొగోడు ఇంకెక్కడా ఉండడని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా డిజిటల్ బుక్ పైన మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.